ఆయన మీ పేరు?
జేవుపేట అనిల్.
సో బిగ్ బాస్ 7 Pallavi Prashanth గారు విన్ అయ్యారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది అన్న?
అవును, చాలా హ్యాపీ. ఎందుకంటే నేను 100 వీడియోలు చెప్పిన భయ్యా, అసలు మేము మా రివ్యూవర్స్కి అందరికీ మా అన్న తరపున శతకోటి వందనాలు. మేము ముందే ఫిక్స్ అయిపోయినాం. నాగార్జున సార్ ఫోన్ చేసి చెప్పిన, సార్ సార్ మా వాడిని విన్ చేయండి సార్ ఎట్లనైనా సరే, లేదంటే మన అన్నపూర్ణ స్టూడియో ఉండదు, బద్దలు అయిపోతుందని చెప్పినాం. విన్ చేసేసిండు అంతే.
అమర్దీప్ కార్పై గారు కారణాలు ఏంటన్నా?
అది అంతే జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అని కాదు కానీ ఇట్లా ఆపడం మాత్రం ఒక, ఎందుకంటే ఆ మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిండు కదా Pallavi Prashanth, ఆ రాళ్ళతోటి కొట్టడం, ఆ రాళ్ళతోటి అంటున్నా, ఇట్లా కొరకడాలు, ఆ లాక్కెళ్ళడాలు జరిగినాయి కదా, అందుకే కొంచెం ఫైర్ అయ్యారు అనమాట. లోపల కనీసం సారీ కూడా చెప్పించలేడు మనోడు, మన నాగార్జున సారు. అంటే ఇక నేను నాగార్జున సార్ ఫోన్ చేసినప్పుడు నేను చూసుకోలేదు అన్నాడు. మరి
శివాజీ గారి గేమింగ్ ఎలా అనిపించింది అన్న?
శివాజీ గారు థర్డ్ ప్లేస్కే పరిమితం అని మేము ముందే అనౌన్స్ చేసినాం కాబట్టి పక్కా ఆయనకు అదే వచ్చింది.
సో ప్రిన్స్ యావర్ గారు వెళ్ళిపోవడానికి గల కారణాలు ఏంటన్నా?
ప్రిన్స్ యావర్ పర్ఫెక్ట్ డిసిషన్ తీసుకుంటూ 15 lakhs. ఎందుకంటే ఆయన పర్ఫెక్ట్గానే ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఆడికే నేను టాప్ 2 అనుకున్నా కానీ కొంచెం ఆ జెన్యున్ మొన్న కొన్ని గేమ్ పరంగా లాస్ట్ ఈ మధ్య కాలంలో మంచిగా ఆడలేడు, అందుకే కొంచెం మైనస్ అయినాయి.
శివాజీ గారు థర్డ్ ప్లేస్లో ఉండడానికి గల కారణాలు ఏంటన్నా?
కారణాలు ఎందుకంటే మనోడు ఆ తిట్టడాలు అవి ఇవి ఇష్టం వచ్చిన బూతులు తిట్టడాలు, అవి పగిలిపోద్ది అవి ఇవి అనడాలు, అవి చాలా వరకు అట్లా అన్నమాట అంతే.
తను గెలుచుకున్న ప్రశాంత్ గారు గెలుచుకున్న 35 lakhs రైతులకు పంచుతామని అంటున్నారు కదా స్టేట్మెంట్, మీకు ఎలా అనిపిస్తుంది అన్న?
ఖచ్చితంగా Pallavi Prashanth అన్న పక్కా పంచుతాడు, ఏం లేదు పక్కా పంచుతాడు అన్న, పంచుతాడు Pallavi Prashanth అన్న, మీరు చూస్తారు అంతే.
ప్రశాంత్ గారి ఫ్యూచర్ ఎలా ఉంటే మీకు బాగుండు అనిపిస్తుంది అన్న?
ఖచ్చితంగా మరొక రజనీకాంత్ లాగా రావాలని మేమైతే కోరుకుంటున్నాం. ఎందుకంటే వస్తాడు ఆయన లెజెండరీ లెక్క మనోడు Pallavi Prashanth, రైతు బిడ్డ, బిగ్ బాస్ అడ్డా అంతే.
టాప్ 5 ఎలిమినేట్ వాళ్ళు ఎవరుంటే బాగుండు అనిపిస్తుంది అన్న?
బోలే అన్న బోలే ఉంటే మస్తు ఉంటుంది, ఎందుకంటే మస్తు కామెడీ ఉంటుంది, ఫన్ ఉంటుంది. హీరో బోలే అన్న హీరో అంతే, బంబం బోలే, గేమ్ మాత్రం భలే భలే.
బోలే అన్న వెళ్ళిపోవడానికి గల కారణాలు ఏంటన్నా?
బోలే వెళ్ళిపోవడానికి గల కారణాలు ఏంటంటే ఇక్కడ గ్రూపులు గ్రూపులు జరుగుతున్నాయి కదా, గ్రూప్ గ్రూప్ సేవ్ చేసుకున్నాయి, ఆయనను సేవ్ చేయలేరు, సోలో ఉండే కాబట్టి వెళ్ళిపోయాడు సందీప్ వీళ్ళందరూ.
స్పై వర్సెస్ స్పా ఎవరు బాగా ఆడారంటారన్న?
స్పై is great అంతే. స్పై ఎందుకంటే వాళ్ళందరూ గేమ్గా జెన్యున్గా మంచిగా ఉన్నారు, వీళ్ళందరూ ఇక వాళ్ళని వీళ్ళని సేవ్ చేసుకుంటూ వాళ్ళకి వాళ్ళు సేవ్ చేసుకుంటూ ఇంత దూరం వచ్చారు.
స్పా ఆడిన గేమ్ ఎలా అనిపించింది అన్న?
నాకు అస్సలు నచ్చలేదు. ప్రియాంక అయితే నచ్చింది అనుకో వీళ్ళందరిలో. ప్రియాంక నా గుండెల్లో కదలిక, నువ్వు లేక నేను లేనిక, నీకోసం కాల్చి వస్తా రావణ లంక, నువ్వు విన్ అయితే చూడాలంటుంది ఈ నెలవంక. ఇది
సీజన్ 8లో హోస్ట్గా ఎవరిని పెడితే బాగుండు అనిపిస్తుంది అన్న?
ఎన్టీఆర్ ఉంటే బాగుంటుంది, పక్కా ఎన్టీఆర్ ఉండాలి.
ఓకే, thank you అన్న.